టెస్లా కార్ల కంపెనీలపై దాడులు కొనసాగుతున్నాయి. లాస్ వెగాస్ లో టెస్లా కార్లకు నిప్పు అంటిస్తున్నారు ఆందోళనకారులు. దాడులపై ట్రంప్ సీరియస్ అయ్యారు. దోషులకు 20 ఏళ్ల జైలు శిక్ష తప్పదంటూ వార్నింగ్ ఇచ్చారు. దాడులను ప్రోత్సహిస్తున్న వారిని కూడా కఠినంగా శిక్షిస్తామన్నారు ట్రంప్. అమెరికాలో ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కు చెందిన ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ టెస్లాపై వరుస దాడులు తీవ్ర కలకలం రేపుతున్నాయి. అయితే టెస్లా ఫ్యాక్టరీలపై దాడులను సీరియస్ గా తీసుకున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. టెస్లాపై దాడి చేస్తే 20 ఏళ్ల జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. గత కొంతకాలంగా అమెరికా వ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో టెస్లాపై స్థానికులు దాడి చేస్తున్నారు. షోరూంలపై కాల్పులు, నిప్పంటించడం లాంటి చర్యలకు పాల్పడుతున్నారు. 2 రోజుల క్రితం లాస్ వెగాస్ లో ఉన్న టెస్లా షోరూంలోని 5 కార్లకు దుండగులు నిప్పంటించారు. ఈ ఘటనలో చాలా కార్లు మంటల్లో కాలి బూడిదయ్యాయి. దాడులు చేసే వాళ్లతో పాటు ప్రోత్సహించే వారిని కూడా శిక్షిస్తామని ప్రకటించారు ట్రంప్. ట్రంప్ సర్కార్లో టెస్లా బాస్ ఎలన్ మస్క్ కీలక బాధ్యతలు చేపట్టడాన్ని చాలా మంది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ట్రంప్ ఏర్పాటు చేసిన డోస్ చీఫ్ మస్క్ తీసుకుంటున్న నిర్ణయాలపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫెడరల్ ఉద్యోగుల తొలగింపుతో టెస్లాను బహిష్కరించాలంటూ అమెరికాలో చాలా ప్రాంతాల్లో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. పలుచోట్ల నిరసనకారులు విధ్వంసానికి పాల్పడుతున్నారు. టెస్లా ప్లాంట్పై, కార్లపై అభ్యంతరకర వ్యాఖ్యలతో స్ప్రే పెయింట్ వేసి నిరసన వెల్లడిస్తున్నారు. కాన్సస్ సిటీలో 2 టెస్లా సైబర్ ట్రక్లను దుండగులు తగలబెట్టారు. దక్షిణ కరోలినాలో టెస్లా ఛార్జింగ్ స్టేషన్ కు నిప్పంటించే ప్రయత్నం కూడా జరిగింది. ఇలా వరుస ఘటనలతో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ దాడి ఘటనలు టెస్లా బాస్ ఎలన్ మస్క్ ఉగ్రవాద చర్యగా పేల్చారు. రైట్, మనం చూస్తున్నాం విజువల్స్ లో టెస్లా కార్ల కంపెనీపై దాడులు ఏ విధంగా కొనసాగుతున్నాయో. లాస్ వెగాస్ లో టెస్లా కార్లకు నిప్పు పెట్టిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. ఈ దాడులపై ట్రంప్ చాలా సీరియస్ గా ఉన్నారు. దోషులకు 20 ఏళ్ల జైలు శిక్ష తప్పదు అంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు. దాడులను ప్రోత్సహిస్తున్న వాళ్ళను కూడా శిక్షిస్తాం, వాళ్ళను కూడా వదిలే ప్రసక్తే లేదంటున్నారు ట్రంప్. అమెరికాలో ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కు చెందిన ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ టెస్లాపై వరుస దాడులు తీవ్ర కలకలం రేపుతున్నాయి. అయితే టెస్లా ఫ్యాక్టరీపై దాడులను సీరియస్ గా తీసుకున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. టెస్లాపై దాడి చేస్తే 20 ఏళ్ల జైలు శిక్ష తప్పదంటూ హెచ్చరికలు జారీ చేశారు ట్రంప్. గత కొంతకాలంగా అమెరికా వ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో టెస్లాపై స్థానికులు దాడి చేస్తున్నారు. ఆ దాడులు సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. షోరూంపై కాల్పులు, నిప్పంటించడం లాంటి చర్యలకు పాల్పడుతున్నారు. 2 రోజుల క్రితం లాస్ వెగాస్ లో ఉన్న టెస్లా షోరూంలోని 5 కార్లకు దుండగులు నిప్పంటించారు. ఈ ఘటనలో చాలా కార్లు మంటల్లో కాలి బూడిదయ్యాయి. ఆ మంటల్లో కాలుతున్న కార్లను మనం చూస్తున్నాం. దాడులు చేసే వాళ్లతో పాటు ప్రోత్సహించే వారిని కూడా శిక్షిస్తామంటూ ప్రకటించారు ట్రంప్. ట్రంప్ సర్కార్లో టెస్లా బాస్ ఎలన్ మస్క్ కీలక బాధ్యతలు చేపట్టడాన్ని చాలా మంది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే ట్రంప్ ఏర్పాటు చేసిన డోస్ చీఫ్గా మస్క్ తీసుకుంటున్న నిర్ణయాలపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ ఆగ్రహంతోనే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఫెడరల్ ఉద్యోగుల తొలగింపుతో టెస్లాను బహిష్కరించాలి అంటూ అమెరికాలో చాలా ప్రాంతాల్లో నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. పలుచోట్ల నిరసనకారులు విధ్వంసానికి పాల్పడుతున్నారు. టెస్లా ప్లాంట్పై, కార్లపై అభ్యంతరకర వ్యాఖ్యలతో స్ప్రే పెయింట్ చేసి నిరసన వెల్లడిస్తున్నారు. కాన్సాస్ సిటీలో 2 టెస్లా సైబర్ ట్రక్లను కూడా దుండగులు తగలబెట్టారు. దక్షిణ కరోలినాలో టెస్లా ఛార్జింగ్ స్టేషన్కు నిప్పంటించే ప్రయత్నం కూడా జరిగింది. ఇలా వరుస ఘటనలతో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ దాడి ఘటనలను టెస్లా బాస్ ఎలన్ మస్క్ ఉగ్రవాద చర్యగా పోల్చారు.